మా రా మా రాజమండ్రి ఎమ్మెల్యే గారు వాటర్ గురించి నెల రోజుల్లో ప్రక్షాళన చేశాను ఒక వీడియో పెడితే అది చూసి నెల రోజులు ప్రక్షాళన అంటే ఇదేనండి అని బ్రదర్ చర్చి దగ్గర అని, నెక్స్ట్ కృష్ణానగర్లో వాటర్ ఒకటి కొన్ని దిక్కుల వాటర్ నిలిచిపోయి అంటే ఇదేనండి అని నేను ఒక పోస్ట్ పెట్టాను. ఆ పోస్ట్ పోస్ట్ పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఆ పోస్ట్ని తీసుకుని ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్తో నన్ను నాకు కంప్లైంట్ ఇచ్చినట్టు కూడా నాకు తెలియదు. నాకు ఒక కానిస్టేబుల్ ముప్పై తారీఖున ఫోన్ చేసి ఒకసారి స్టేషన్ రావాలమ్మా సార్ మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత నేను వేరే ఊర్లో ఉన్నాను సార్ వస్తానని చెప్పేసి సోమవారం నాడు వెళ్ళాను. సోమవారం ఉదయం పదకొండు గంటలకు వెళ్ళాను నేను. కరెక్ట్గా పదకొండు పదకొండున్నర కల్లా నేను అక్కడ కూర్చుని ఉండగా లోపల పిలిచారు నన్ను. నన్ను పిలిచి నా పేరు ఇవన్నీ రాసుకుని నీ మీద పలానా పలానా పోస్ట్ పెట్టినందుకు కేసు కడుతున్నామని చెప్పి పలానా పలానా రాశారు. ఏటి నువ్వేం చదువుకున్నావు ఏటని అడిగారు. నేను ఇలా బీఎస్సీ బీఈడీ చదువుకున్నాను నన్ను. నా పేరు అడిగారు, నా తండ్రి పేరు అడిగారు, నా డోర్ నెంబర్ అడిగారు, తర్వాత నా క్యాస్ట్ ఏంటి అని అడిగారు. ఇలా పలానా ఎస్సీ అండి అని, ఎస్సీలో ఏంటంటే మాల వర్గానికి చెందినవాడిని అని చెప్పానండి. చెప్పిన తర్వాత CI గారు ఏరా లంచా కొడక పాడుకున్నాడు పోస్టులు ఎవడెట్టమన్నాడు నిన్ను, నీ ఇష్టం వచ్చేట్టు పోస్టులు పెట్టడానికి గారు ఉన్నది, నువ్వు కొవ్వు పట్టు కొట్టుకున్నావు నా కొడక ఏం చేస్తారో నువ్వు అనేసి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి నన్ను అసలు విచక్షణారహితంగా మాట్లాడి నన్ను ఎంత దారుణంగా మాట్లాడారంటే నన్ను కోసి రైలు పట్టాల మీద పడేస్తాను, గొద్దు కోసి రైలు పట్టాల మీద పడేస్తాననేసి అన్నారు సార్. అలాంటి మాటలు ఆయన మాట్లాడి నన్ను ఎంతో అవమానపరిచి ఇంకా ఈ కేసులో ఇంకా ఇద్దరు ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా చెప్పని చెప్పి నన్ను బలవంతం చేసి వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు సార్ అంటే వాళ్ళు తీసుకురాకపోతే నేను వదలనని చెప్పేసి అని కూర్చోబెట్టారు సార్ నన్ను. నేను ఒక పావు గంట అరగంట కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఆయనే వచ్చారు. నేను వాళ్ళు ఎలా కూర్చున్నట్టు ఆయన వచ్చి ఎరా అలా కూర్చున్నావు ఎరా అని చెప్పేసి నన్ను అర్జెంట్గా లేకమన్నారు. లెగిసాను సార్. లెగిసిన వెంటనే షూ ఇప్పేసి అన్నారు సార్. షూ ఇప్పేసిన తర్వాత బట్టలు ఇప్పేసి లోపలేసి అన్నారు సార్. నన్ను ఆ మాట అనగానే అది నన్ను నేను చదువుకున్నాను సార్, నేను ఎడ్యుకేట్, నేను అంతా తప్పు ఏం చేశాను ఇలా చెప్తే నాకే ఎదురుతామని చెప్తాను. పే కట్టుకున్నాను జైలు కేసు లోపల లాకప్ దగ్గర కేసు తోసి బట్టలు ఇప్పండి అనేసి అన్నారు సార్. అనేటప్పుడు కానిస్టేబుల్ వచ్చి నా షర్ట్ అయ్యి ఇప్పారు సార్. నా ప్యాంట్ ఇప్పుతుంటే నాకు డ్రాయర్ లేదు అనేసి అంటే ప్యాంట్ వదిలేశారు సార్. లోపల వేసేమని లోపలేసి తాళం వేసి నన్ను లోపల కూర్చోబెట్టారు సార్. కరెక్ట్గా పదకొండు నలభై ఐదు టు పన్నెండు మధ్యలో పన్నెండు మధ్యలో కూర్చోబెడితే కరెక్ట్గా ఒంటి గంట పన్నెండు యాభై ఐదుకి కానీ పదకొండు యాభై ఐదుకి కానీ ఒక అతను టీడీపీకి సంబంధించిన ఆదిరెడ్డి వాసు గారితో తిరిగి అతను వచ్చి నన్ను చూసుకుని నవ్వుకుంటూ వెళ్ళారు సార్. అది చూశాను నేను ఎలా ఉన్నానో. నాకు కరెక్ట్గా రెండు గంటల దాకా సాయంకాలం ఐదు ఐదు దాకా నన్ను ఎవరు చూడడానికి రాలేదు, చేయడానికి రాలేదు, ఎవరికి తెలియదు. కనీసం ఇంటిమేషన్ నన్ను పోలీస్ తీసుకున్నట్టు కానీ ఎవరికి ఇంటిమేషన్ కానీ ఎవరికి చెప్పలేదు. నాకు మధ్యాహ్నం మూడు గంటలకు వేరే వేరే అతను అక్కడికి వస్తే ఆయనకి చెప్పాను ఎలా నన్ను ఎలా ఆపరేషన్ మా వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వంటే ఆయన ఫోన్ చేస్తే ఈవినింగ్ ఐదు గంటల లాయర్ గారు వచ్చారు. లాయర్ గారు వచ్చి మాట్లాడిన కూడా ఆరు గంటల నుంచి తొమ్మిది ఐదు దాకా నన్ను వదలలేదు. లాయర్ గారు ఉన్నారు, నాతో పాటు లాయర్ గారు ఉన్నారు, ఆయన వదలలేదు. నన్ను బట్టలు ఇప్పేది కూర్చోబెట్టి పొద్దు నుంచి సాయంకాలం దాకా చాలామంది కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళు వచ్చారు, చాలామంది లేడీస్ వచ్చారు, వాళ్ళందరూ వచ్చారు. నలుగురు కానిస్టేబుల్ అయాల డ్యూటీలో ఉన్నారు. లేడీ కానిస్టేబుల్ మార్నింగ్ ఒకరు, మధ్యాహ్నం నుంచి ఇద్దరు డ్యూటీ, సాయంకాలం ఒకరు, మొత్తం నలుగురు కానిస్టేబుల్ ఉన్నారు. అది లేడీ కానిస్టేబుల్. వాళ్ళు ఎదురుకుండా నన్ను అర్ధనగ్నంగా బట్టలు ఇప్పేసి యాక్చువల్ ఫ్యాంట్ కూడా ఇప్పిద్దరు కానీ నేను డ్రాయర్ లేదన్న వాళ్ళు నన్ను వదిలేశారు. అక్కడ కూర్చోబెట్టి నన్ను అలా ఉంచోబెట్టి సాయంకాలం తొమ్మిది అయ్యేదాకా అలా ఉంచారు నన్ను. తర్వాత వచ్చిన తర్వాత తొమ్మిది ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది నిమిషాలు నన్ను బయటికి రిలీజ్ చేశారు.
బ- బయటికి రిలీజ్ చేసి నన్ను మళ్ళీ స్టేట్మెంట్ అయ్యి రాసుకున్నారు. నాయి వాళ్ళే రాసి దాని మీద సంతకం పెట్టమని. అదే సార్ పైశాచిక ఆనందంతో కూటమి ప్రభుత్వం గెలిచింది, వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందని పైశాచిక ఆనందంతో నాకు ఒక సైకో విధంగా నేను రాశానన్న టైప్లో నాకు పేపర్లే రాసి దాని మీద సంతకం పెట్టమని నన్ను బలవంతం చేశారు. అదే సార్ అలా రాశారు మ్యాటరు, ఇది నేను అలా చేశానంటే ఇది నువ్వు చేసింది ఇదే వస్తుంది అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు. పెట్టించుకున్న తర్వాత ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు, దాని మీద కూడా సంతకం పెట్టించుకున్నారు. ఈ రెండు పట్టుకుని మళ్ళీ సీఏ దగ్గర తీసుకెళ్లారు నన్ను. సీఏ సీఏ గారు రూమ్లోకి వెళ్ళిన వెంటనే ఎరా ఏం చేస్తావు ఏంటి నీ పరిస్థితి ఏంటి, ఇంకోసారి పోస్ట్ పెడతా అన్నారు. పెట్టిన సార్ నేను ఇలా అడ్డంగా తల ఊపితే.